భోధనోపకరణాల వర్గీకరణ, classifications of teaching aids. బోధనోపకరణాలు ప్రదర్శన బల్లలు, దృశ్యోపకరణాలు, త్రిమితీయ బోధనోపకరణాలు, సైన్స్ ప్రదర్శనలు. గ్రాఫిక్ ఉపకరణాలు చార్ట్లు, పటాలు, గ్రాఫులు, కార్టూన్లు, కామిక్స్ మొదలైనవి. ప్రదర్శన బల్లలు నల్లబల్ల, ప్లానల్ బోర్డు, బులెటిన్ బోర్డు, అయస్కాంత బల్ల, పెగ్ బోర్డు. త్రిమితీయ బోధనోపకరణాలు రేడియో, టేప్ రికార్డర్, చలనచిత్రాలు, టీవీ, మల్టీమీడియా. త్రిమితీయ బోధనోపకరణాలు యథార్థ వస్తువులు, స్పెసిమన్లు, మోడళ్ళు, మేకప్స్, తోలుబొమ్మలు. సైన్స్ ప్రదర్శనలు ప్రత్యక్ష అనుభవాలు, ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు, సైన్స్ క్లబ్ కార్యక్రమాలు, సైన్స్ ప్రదర్శన ఎగ్జిబిషన్స్, నాటకీకరణలు. ఇంతవరకు చెప్పుకున్నవన్నీ సాంప్రదాయక బోధనోపకరణాలు. కానీ విజ్ఞాన శాస్త్రం, సాంకేతిక శాస్త్రం అభివృద్ధి వల్ల నూతనమైన ఎలక్ట్రానిక్ పరికరాలు, మల్టీమీడియా కంప్యూటర్లు, ఇంటర్నెట్ మొదలైన టెక్నాలజీ ఆధారిత బోధనోపకరణాలు బోధనలోకి ప్రవేశించాయి. వీటినే ఐసిటి ఆధారిత బోధనోపకరణాలు అంటారు. క్రమక్రమంగా ఈ ఐసిటి ఆధారిత లేదా టెక్నాలజీ లేదా ఎలక్ట్రానిక్స్ ఆధారిత బోధనోపకరణాల ప్రాముఖ్యం అనేది పెరిగింది. కొన్ని దశాబ్దాలుగా బోధనలో కాంపాక్ట్ డిస్క్, సీడీలు are DVD ప్లేయర్ల ద్వారా ముందుగా రికార్డు చేయబడిన ప్రయోగాలు, ప్రసంగాలు, ఇతర ప్రయోగ కృత్యాలు అందుబాటులోకి వచ్చాయి. తరువాత కాలంలో పెన్ డ్రైవ్లు, ఫ్లాష్ డ్రైవ్లు, ఎక్స్టర్నల్ హార్డ్ డిస్కులు వినియోగం పెరిగింది. కానీ తరతరాలుగా కొనసాగుతున్న ఈ సాంప్రదాయ తరగతి బోధనలో కోవిడ్-19 ఫలితంగా బోధనాభ్యాసంలో కొన్ని కొత్త మార్పులు తప్పనిసరి అయ్యాయి. బోధనలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. విద్యార్థులు పాఠశాలకు వెళ్ళలేని పరిస్థితుల దృష్ట్యా ఇంటి వద్దనే విద్యాభ్యాసం జరపడం కోసం, తక్కువ ఖర్చుతోనే ఎక్కువ మందికి బోధన చేయడం కోసం నూతన భావన, న్యూ స్ట్రాటజీ, ఆన్లైన్ తరగతి బోధన. ఆన్లైన్ తక్కువ ఖర్చుతో ఆన్లైన్ బోధన అనేది అధిక ప్రాచుర్యంలోకి వచ్చింది. బోధనోపకరణ టీచింగ్ ఎయిడ్స్ అధిక ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆన్లైన్ తరగతుల ప్రభావం ప్రాథమిక తరగతులకు కూడా విస్తరించింది. స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లెట్లు, ల్యాప్టాప్ల వినియోగం చాలా ఎక్కువయింది.